Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మేము నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. లేటెస్ట్ మోడల్తో వచ్చినాయి, ప్యూర్ జార్జెట్ క్లాత్తో వచ్చినాయండి. లైట్ వెయిట్ మెయిన్ అయితే కనుక మనం సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ విధంగా లీప్ డిజైన్, ఫ్లవర్ కాంబినేషన్తో వస్తున్నాయి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 350 మాత్రమే పడుతుందండి. 2 తీసుకున్నా 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కాంబినేషన్కి రాయల్ బ్లూ బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషనే వచ్చిందండి. కలర్స్ అయితే కనుక డిజిటల్ ఫ్లవర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. అలాగే ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చి dark and pink combination, green, ఇది కాఫీ అండ్ ఉల్లిపట్టు కలర్ అండి. ఇది వచ్చేసేసి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్తో ఫ్లవర్ డిజైన్ లీప్ కాంబినేషన్తో వచ్చింది. ఈ విధంగా బోర్డర్ కలర్ డిజైన్తో బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా చాలా బాగున్నాయండి. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఇది నెక్స్ట్ ఎల్లో కలర్, ఇది వచ్చేసి నెమలి గ్రీన్ షేడ్ అండి. ఇది వచ్చేసి వైలెట్ కలర్. ఇవన్నీ కూడా లీప్ కాంబినేషన్తో వస్తున్నాయి. ప్యూర్ జార్జెట్ అండి. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ కూడా ఉంటుందండి. కలర్స్ అన్నీ కూడా థిక్ అండ్ లైట్ కాంబినేషన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. 2 తీసుకున్నా 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ వన్ వచ్చి 350 మాత్రమే. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.